మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున Good Samaritan Army కుటుంబ సభ్యులను మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి గతించిన నెలంతా దేవాతి దేవుడు తన కృపలో మనందరినీ కాపాడి సంరక్షించి మన బ్రతుకులో నూతన నెలలోనికి అనగా ఏప్రిల్ నెలలోనికి మనందరినీ ప్రవేశపెట్టి ఆయన సన్నిధానంలో ఆయన బిడ్డలుగా ఆయన నామాన్ని ఘనపరచడానికి, స్తుతించడానికి, ఆరాధించడానికి, మరి ముఖ్యముగా దేవుని యొక్క వాక్యముతో మన జీవితాలను సరిచేసుకుని దేవుని యొక్క రాజ్య నివాసులుగా చేయడానికి దేవాతి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి కృపను బట్టి మనమందరం కూడా దేవునికి వందనములు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించవలసిన వారమై ఉన్నాము. దేవుని యొక్క కృపలో మనమందరమును కూడా మరి లెంటులోని 5వ ఆదివారంలోనికి మనం వచ్చి ఉన్నాం. ఈ 5వ ఆదివారంలో దేవాతి దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ఆధ్యాత్మిక సత్యములను ధ్యానం చేయడానికి ముందుగా ఆత్మదేవుని సహాయాన్ని కోరుకుందాం. అలానే ఈ వారం కొరకు ఇవ్వబడినటువంటి లేఖన అంశములుగా సువార్త పత్రికా పాఠ్యభాగముగా అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 9వ అధ్యాయము 11వ వచనము నుండి 15వ వచనం వరకు, అలానే సువార్త పాఠ్యభాగముగా పరిశుద్ధుడైన యోహాను గారు రాసినటువంటి సువార్త 8వ అధ్యాయము 46వ వచనము నుండి 59వ వచనము వరకు ఉన్నటువంటి లేఖన భాగములు ఈ వారం మనకు పాఠ్యాంశములుగా ఇవ్వబడి ఉన్నవి. వీటిని ధ్యానం చేయడానికి ముందుగా ఆత్మదేవుని సహాయాన్ని కోరుకుందాం. కృపయు కనికరం గల ప్రియ పరమ తండ్రి, వందనములు, స్తుతులు, స్తోత్రాలు నాయన. దేవా, నీ కృపను బట్టి ఉదయకాల సమయంలో మరి ఒక్కసారి నీ పాదసన్నిధికి రావడానికి మీరు చూపిన కృపను బట్టి వందనాలు. కొద్ది నిమిషములు నీ వాక్యము ధ్యానింపనైంటుండగా నీ ఆత్మచేత నన్ను మమ్మ నింపి నడిపించండి. నా నోటి మాటలు, నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారములుగా చేయమని, మహిమ పొందుకోమని నీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మిక్కిలి వినయముతో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ లెంటులోని 5వ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి లేఖనములు మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మరి ఒక్కసారి అక్కడ ఉన్నటువంటి యూద జనాంగముతో దేవాతి దేవుడు మాట్లాడుతున్నటువంటి విషయాన్ని మనము చూస్తూ ఉన్నాం. యోహాను సువార్తలో ఈ 8వ అధ్యాయము చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు.
మరి ముఖ్యముగా ఆయన ప్రతి సందర్భములోనూ కూడా నేను పరలోకము నుండి వచ్చిన వాడను, జీవాహారము నేనే, నా యందు విశ్వాసం ఉంచువాడు ఎంత మాత్రమును కూడా చనిపోడు అనేటువంటి విషయాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. తండ్రి నన్ను పంపించాడనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. నేనే నిజమైన వెలుగుగా వచ్చాను, నేను వెలుగై ఉన్నాను అని చెప్పినటువంటి దేవాతి దేవుడు ఈరోజు కూడా మనతో మాట్లాడుతున్నటువంటి విషయాలు ఏంటంటే, నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇంకా ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు నేను ఉన్నవాడను అనువాడను, I am that I am, నేను ఉన్నవాడను అని చెప్పేటువంటి వాడను, నేనే మొదటి వాడను, కడపటి వాడను, ఆదియు అంతము నేనే, అల్ఫా ఒమేగా నేనే అనేటువంటి మాటలను ఆయన మాటల్లో మనము చూస్తూ ఉన్నామనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అక్కడున్నటువంటి యూదులతో, అక్కడున్నటువంటి జనాంగముతో ఆయన మాట్లాడుతున్నటువంటి విషయాలను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నప్పుడు, మీరు నా యందు విశ్వాసం ఉంచిన వారైతే, నా వాక్యమునకు విధేయత చూపిన వారైతే నా మాటలు వింటారు అనేటువంటి విషయాలన్నీ కూడా మాట్లాడుతూ చాలా లోతైనటువంటి విషయాలలో ఈ 8వ అధ్యాయంలో యేసుక్రీస్తు వారు అక్కడ ఉన్నటువంటి యూదులతోనూ చర్చించినట్లుగా మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. మీరు నా యందు విశ్వాసం ఉంచినట్లయితే మీరు స్వతంత్రులుగా ఉంటారు. గత వారం కూడా మనము స్వతంత్రులమే, బానిసలము కాదు, స్వతంత్రురాలు కుమారము, వాగ్దానము ద్వారా పుట్టినటువంటి మనము బిడ్డలము అనేటువంటి మాటలు మనం ఆలోచన చేసి ఉన్నాం. హాగరు బిడ్డలము కాదు అని వాగ్దానము చేయబడినటువంటి బిడ్డలము అనేటువంటి మాటను కూడా మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఇక్కడ కూడా ఆయన అదే మాట్లాడుతూ ఉన్నాడు. పాపము చేయు ప్రతివాడు పాపమునకు దాసుడు, నా యందు విశ్వాసం ఉంచువాడు ఇంకెంత మాత్రం కూడా పాప కార్యములు చేయుడు, నీతి కార్యములు, లోక సంబంధమైన కార్యములకు దూరంగా ఉంటాడు అనే విషయాలను తెలియచేస్తూ, అరే బాబు, నేను నా తండ్రి దేవుడు పంపిస్తేనే వచ్చాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ, నాలో పాపము ఉన్నదని మీలో ఎవరు స్థాపించగలరు? నేను జన్మతః పాపము లేని వాడిని, పరలోకము నుండి దిగి వచ్చినటువంటి వాడిని అని చెప్పినప్పటికీ కూడా వారు యేసయ్యను చంపాలని ఆలోచన చేస్తూ ఉన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. 45వ వచనం, నేను సత్యమునే చెప్పుచూ ఉన్నాను గనుక మీరు నన్ను నమ్మరు, నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును? నేను సత్యమును చెప్పుచున్న యెడల మీరెందుకు నన్ను నమ్మరు? దేవుని సంబంధమైన వాడు దేవుని మాటలు వినును, మీరు దేవుని సంబంధులు కారు గనుక నేను మీరు దేవుని సంబంధులు కారు కనుకనే మీరు వినరని నేను చెప్తూ ఉన్నారు. మీరు దేవుని సంబంధులు అయితే మీరు నా మాట వింటూ ఉంటారు. మీరు అబ్రహాము మా తండ్రి అని మీరు చెప్పుకుంటున్నారు, కానీ అబ్రహాము పుట్టక మునిపే నేను ఉన్నాను అని మాట్లాడుతూ ఆయన అన్ని విషయాలు జ్ఞాపకం చేస్తూ ఆయన ఎవరో ఏమయ్యనున్న విషయాన్ని కూడా తెలియచేస్తూ ఉన్నాడు. ఇలా ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు నువ్వు కుర్రకొంకువి, అబ్రహాము ఎప్పుడో ఉన్నాడు, కానీ నువ్వు ఇప్పుడు పుట్టినవాడు, నీకు ఇంకా 50 సంవత్సరాలు కూడా లేవు నీ జీవితకాలం. అంటే మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు 33.5 సంవత్సరాలు కదా ఇప్పటికి నువ్వు అబ్రహాము పుట్టక మునిపే ఉన్నావు అని ఎలా చెప్పుచూ ఉన్నావు అనేటువంటి మాటలు ఈ అధ్యాయం చివరిలో మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. ప్రియమైన వారలారా, అంటున్నాడు, మీ తండ్రి అబ్రహాము నా దినము చూతునని మిగుల ఆనందించెను, అది చూచి సంతోషించెను. అందుకు యూదులు, నీకు ఇంకను 50 సంవత్సరములైనను లేవే, నీవు అబ్రహామును చూచిదివా అని ఆయనతో అనగా, యేసు అబ్రహాము పుట్టక మునుపే నేను ఉన్నానని మీతో నిశ్చయముగా చెప్పుచూ ఉన్నాను అని. కాబట్టి వారు ఆయన మీద రాళ్ళు రూపుటకు ఎత్తిరి గాని యేసు దాగి దేవాలయములో నుండి బయటకు వెళ్ళిపోయాను. ఇక్కడ ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఆయన వారి మనోనేత్రములను వెలిగించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కానీ అతను వయస్సును బట్టి ఆలోచిస్తూ ఉన్నారు, కానీ చెప్పిన మాటలన్నీ కూడా పెడచెవిన పెట్టేస్తారు. నీ వయస్సు ఎక్కడ, నీవు కుర్ర కొంకువి, అబ్రహాము ఎప్పుడో మా పితరుడు తండ్రి అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. అంటే క్రీస్తు పూర్వము 2000 సంవత్సరముల క్రితము ఉన్నటువంటి విషయాన్ని యేసు క్రీస్తు వారు జ్ఞాపకము చేస్తూ ఆయన మాట్లాడుతూ ఉంటూ ఉన్నప్పుడు, నువ్వు అబ్రహామును చూసావా అని అక్కడ అంటూ ఉన్నప్పుడు, అబ్రహాము పుట్టక మునుపే నేను ఉన్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. త్రియేక దేవుడు అబ్రహాముతో మాట్లాడుతూ ఉంటూ ఉన్నప్పుడు నేను ఉన్నవాడును అనువాడును ఆయన సెలవిచ్చినటువంటి దేవాతి దేవుడు. మోషేతో మాట్లాడుతూ ఉంటూ ఉన్నప్పుడు నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడును, నేను ఉన్నవాడును అని చెప్పు అని ఫరో దగ్గరికి పంపినటువంటి దేవాతి దేవుడు. అక్కడ అంటున్నటువంటి మాటలు మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు అబ్రహాము నా దినము చూడవలనని మిగుల ఆనందించెను అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇదేంటి అని మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడలో ఈ తీర్పు దినము జరుగుతున్నటువంటి సందర్భంలో ఆ విషయాన్ని ముందుగానే అబ్రహాముకు దేవుడు చూపించినటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తూ ఉంటూ నా దినము రావాలని చూశాడు అనేటువంటి మాటను చూస్తూ ఉంటున్నప్పుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆయన శరీరరీతిగా ఈ లోకానికి వచ్చిన విషయాన్ని మనందరికీ తెలుసు. నా దినము చూడవలను ఏమిటంటే తీర్పు దినములో ఆయన ఎవరు, ఆయన సింహాసనాసీనుడై ఆయన తీర్పు తీసుకున్న సందర్భాన్ని కూడా అబ్రహామునకు ఒక విజువల్ రూపంలో చూపించి ఉంటాడు, దర్శన రూపంలో.
దేవునికి అసాధ్యమైనది ఏది లేదు కదా. అరే బాబు, నేనేమనుకుంటున్నా, నా గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు, మీరేమనుకుంటూ ఉన్నారు అని అడుగుతూ ఉంటున్నప్పుడు పేతురు, యోహాను, యాకోబులందరినీ కూడా, ఆ ముగ్గురిని కూడా రూపాంతర కొండ దగ్గరికి తీసుకుని వెళ్ళి, ఇదిగో నేను బాప్తిస్మిచ్చి యోహాను కాను, మోషేను కాను, ఏలియాను కాను, ఇగో ఈ ముగ్గురు కూడా ఇగో ఇక్కడ ఉన్నారు, నా దగ్గర ఉన్నారని చెప్పేసి వాళ్ళతో ముఖాముఖిగా మాట్లాడడం కూడా చూపించారు. రూపాంతర అనుభవంలోనికి యేసయ్య శిష్యులకు అనుమానాలు తీర్చడమే కాదు కానీ ఆయన ఎవరో ఏమై ఉన్నాడో అనే విషయాన్ని కూడా అక్కడ చూపించాడు. ఆయన ఏదైనా చేయగలడు. అబ్రహామునకు భవిష్యత్తును కూడా చూపించాడు. నా దినము చూడవలనని అబ్రహాము మిగుల ఆసక్తి కలిగి ఉన్నాడు అనేటువంటి మాటను చూస్తున్నాం. మీ తండ్రి అబ్రహాము నా దినము చూతునని మిగులు ఆనందిస్తూ, ఏమిటి ఆ దినము అంటే second coming, the judgement day, ఇవన్నీ కూడా జరగబోతున్న విషయాలను చూసి మాట్లాడుతూ ఉంటున్నప్పుడు యేసు నువ్వు ఇంక నీవు దెయ్యం పట్టిన వాళ్ళ ఉన్నావు, నువ్వు ఏదో మాట్లాడుతూ ఉన్నావు అనేటువంటి ఆలోచన కలిగి ఆయన రాళ్లతో కొట్టనటువంటి ఆలోచన కలిగి ఉన్నారు. అయితే యేసు అక్కడ నుంచి పారిపోయాడు. ఎందుకంటే ఆయనకు తెలుసు ఆయన ఎప్పుడు తన ప్రాణము అప్పగించుకోవాలో, ఆయన చేయవలసినటువంటి కార్యాలు ఇంకా ఉన్నాయి కాబట్టి ఆయన సమయము ఇంకా రాలేదు కనుక ఆయన అక్కడి నుండి వెళ్ళిపోవడం మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు నిన్ను నన్ను కూడా ప్రేమించడానికి ఆయన మానవ శరీరాకారముతో బలిపశువుగా తన్ను తానే తగ్గించుకొని, ఏ ఒక్కడు కూడా నీతిమంతుడు లేడు, ఏ ఒక్కడు కూడా సరైనటువంటి నాయకుడు లేడు కాబట్టి ఆయనే మధ్యవర్తిగా నీ కొరకు నా కొరకు వచ్చేసాడు. ఆయనే మధ్యవర్తిగా. పాత నిబంధన కాలంలో మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు యాజకులు, ప్రధాన యాజకులు అనేటువంటి వ్యక్తులు మాత్రమే సంవత్సరానికి ఒకసారి ఆ మందసములోనికి, దేవాలయంలోనికి ప్రవేశించి బలులు అర్పించేవారు. కానీ ఈయనైతే నిత్యము ఉండడానికి తన రక్త నిబంధన ద్వారా నిన్ను నన్ను కూడా ఆ యొక్క మరణము నుండి, ఆ యొక్క చీకటి నుంచి విడిపించి పరలోక సంబంధమైనటువంటి జ్యోతులుగా, పరలోక రాజ్య నివాసులుగా నిన్ను నన్ను చేయడానికి ఆయన తన్ను తాను తగ్గించుకుని నీకు బదులుగా నాకు బదులుగా బలిపశువుగా ఆయన మారిపోయాడనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ లెంటి దినాల్లో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క శిలువ శ్రమలను, ఆయన ఏ రీతిగా మరణించాడు, ఆయన ఏ రీతిగా మానవ జీవితానికి మోక్షాన్ని ప్రసాదించాడు, ఎన్ని శ్రమలు అనుభవించాడు, అవమానాలు అనుభవించాడు, శిక్ష, శరీరము దున్నబడింది, ఇవన్నీ ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఆయన గురించి రాయబడినటువంటి వాగ్దానములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరవలసినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. ప్రియమైన వాళ్ళ, అపోస్తలుడైన పౌలు హెబ్రీ సంఘానికి ఆయన లేఖ రాస్తూ ఆయన గురించి రాయబడినటువంటి మాటలు మనము చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఆయనే మధ్యవర్తిగా ఆయన మరణించాడు అనే విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 9వ అధ్యాయము 11వ వచనము నుండి 15వ వచనం వరకు ఈ వారము మనకు పాఠ్యభాగములుగా ఇవ్వబడి ఉన్నవి. అక్కడ ఏమంటూ ఉన్నాడు? ఈ ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి బలుల గురించి మాట్లాడుతూ ఆ యొక్క బలి అర్పణ విషయాల్లో ఆ యొక్క కరుణాపీఠము దగ్గరకు ప్రధాన యాజకుడు వెళ్ళి ఏం చేస్తూ ఉంటాడు అనే విషయాలను జ్ఞాపకం చేస్తూ ఈ అధ్యాయం మధ్యలోనికి వచ్చేసరికి అంటూ ఉంటాడు, యేసుక్రీస్తు రాబోచున్న మేలుల విషయమే ప్రధాన యాజకుడిగా వచ్చి తానే నిత్యమైన విమోచన సంపాదించి హస్తకృతము కానిది అనగా ఈ సృష్టి సంబంధము కానిదియు మరి ఘనమైనదియు సంపూర్ణమైనటువంటి గుడారము ద్వారా మేకల యొక్కయు కోడల యొక్కయు రక్తముతో కాక తన స్వరక్తముతో ఒక్కసారి పరిశుద్ధ స్థలములో ప్రవేశించెను. ఎలయనగా మేకల యొక్కయు ఎడ్ల యొక్కయు రక్తము మైలపడిన వారి మీద ఆవు దూడ బూడిద చల్లటియు శరీర శుద్ధి కలిగినట్లు వారిని శుద్ధిపరిచిన యెడల నిత్యుడగు తండ్రు నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తానే దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన యేసు యొక్క రక్తము నిర్జీవక్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షి ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. ఈ హేతువు చేత మొదటి నిబంధన కాలంలో జరిగిన అపరాధముల నుండి విమోచనము కలుగుటకై ఆయన మరణము పొందినందున పిలువబడిన వారు నిత్యమైన స్వాస్థ్యమును గూర్చి వాగ్దానము పొందిన నిమిత్తము ఆయన క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. క్రొత్త నిబంధనకు మధ్యవర్తి. పాత నిబంధన కాలంలో చేసినటువంటి అపరాధములన్నీ కూడా బలి అర్పించడం ద్వారా పాప నివృత్తి కొంతవరకు కలిగి ఉండేది. కానీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తానే ఈ పనులన్నిటికీ ఒక్కసారి ఆయన బలి అర్పణగా మన కొరకు ఆయన అర్పణగా అర్పించబడ్డాడు అనే విషయాన్ని పౌలు ఇశ్రాయేలు ప్రజలకు ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. తన స్వరక్తముతో ఒక్కసారే పరిశుద్ధ స్థలములో ఒక్కసారి ఆయన ఫినిష్ చేసి కంప్లీట్ చేసేసాడు. ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు గొర్రెల యొక్కయు రక్తము వలన పాపక్షమాపణ కలగదు, కానీ ప్రభువైనటువంటి యేసు క్రీస్తు వారి యొక్క రక్తం వలననే మానవులకు పాపక్షమాపణ కలుగుతూ ఉన్నది అనే విషయాన్ని ఇశ్రాయేలు జనాంగానికి, హెబ్రీ జనాంగానికి మరి ఒక్కసారి పౌలు భక్తుడు లేఖ రాస్తూ ఆయన మాట్లాడుతూ ఉన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. వారి నిశ్చయమైనటువంటి స్వాస్థ్యమును గూర్చిన వాగ్దానము పొందు నిమిత్తము ఆయన క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయినాడు. ఏమిటి ఆ నిబంధన అంటే, క్రీస్తు రక్తము ద్వారా ఇక మీరు బలులు అర్పించవలసినటువంటి అవసరం లేదు. ఎడ్ల యొక్కయు కోడల యొక్కయు ఆ బలులు అర్పించవలసిన అవసరం లేదు. కానీ యేసు క్రీస్తే మన కొరకు బలి పశువుగా, పస్కా బలి పశువుగా ఆయన మారిపోయాడనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటూ ఉన్నాడు. ప్రియమైన వాళ్ళారా, ఆయన ఎంత గొప్ప త్యాగము చేశాడో అది నీకు అర్థం కాకపోవచ్చు, కానీ ఒక్కసారి సిలువ శ్రమలను ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు నీకు బదులుగా ఆయన అర్పించిన విషయాన్ని నీవు హృదయపూర్వకంగా ధ్యానం చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఆయన చేసినటువంటి త్యాగమును నీవు అర్థము చేసుకోనగలవు. ఇది మానవరీతిగా నీవు అర్థం చేసుకోలేవు, కానీ ఆత్మ సంబంధముగా నీవు ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు, ప్రభా నీవు చేసిన కార్యమును ధ్యానం చేయడానికి నాకు సహాయం చేయి, నీ ఆత్మతో నన్ను నింపు అని నువ్వు అడుగుతూ ఉంటున్నప్పుడు ఆయన నీకు వివేచన ఇస్తూ ఉంటాడు. ఇదే హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 19వ వచనము మనం ఆలోచన చేస్తూ ఉంటున్నాడు. దానికి ముందుగా 4-5 వచనాలు చూస్తూ ఉంటాం. ఎలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తం వలన పాపము తీసివేయుట అసాధ్యము. జంతువుల పాపము తీసివేయుట అసాధ్యం. కొంతవరకే నివారణ అయింది, కానీ శాశ్వత నివారణ యేసుక్రీస్తు వారు చేశారు. అందుకని కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఎలాగూ చెప్పుచూ ఉన్నాడు, బలి అర్పణ నీవు కోరలేదు, కానీ నాకు ఒక శరీరమును అమర్చితివి, పూర్ణ హోమములను పాప పరిహారార్థ బలులను నీకు ఇష్టమైనవి కావు. అప్పుడు నేను గ్రంథపు చుట్టూలో నన్ను గూర్చి వ్రాయబడినటువంటి ప్రకారము దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాను అంటిని. నీ చిత్తము నెరవేర్చడానికి నేను వచ్చి ఉన్నాను. గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి రాయబడినటువంటి మాటలన్నీ కూడా నెరవేర్చడానికి నాకు ఒక శరీరమును అమర్చు. శరీరాకారముతో ఆయన వచ్చిన విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఆయన అంటూ ఉన్నాడు, దేవా నీ చిత్తం నెరవేర్చడానికి నేను వచ్చి తినంటిని. బలులు అర్పణలు పూర్ణ హోమములు పాప పరిహారార్థ బలులు నీవు కోరలేదనియు అవి నీకు ఇష్టమైనవి కావనియు పైన చెప్పిన తరువాత ఆయన నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చితినని చెప్పుచూ ఉన్నాడు. ఇవి ధర్మశాస్త్రము చెప్పున అర్పించబడుచున్నవి. రెండవ దానిని స్థిరపరచుటకు మొదటి దానిని కొట్టివేసెను. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు సమస్తమును కూడా ఆయన నీ కొరకు నా కొరకు కూడా ధర్మశాస్త్రాన్ని కూడా ఆయన నెరవేర్చేసి ఒక్కసారే బలిపశువుగా ఆయన తన ప్రశస్తమైన రక్తము కార్చుట ద్వారా నీవు నేను పొందవలసిన శిక్ష అంతా కూడా ఆయన వేసుకొని నీకు నాకు విడుదల ఇచ్చాడు అనే విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయనే మధ్యవర్తిగా ఉన్నాడు. నీ యొక్క పాపమును నా యొక్క పాపమును క్షమించడానికి తన రక్తము కార్చి నీవు దేవుని యొద్దకు వెళ్ళడానికి ఆయన ఒక మార్గము చూపినటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అదే మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతూ ఉన్నాడు? ఇదే హెబ్రీ పత్రికలో 10వ అధ్యాయము 19వ వచనంలో మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు, సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడినది. శరీరము అను తెర ద్వారా, ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడినటువంటి మార్గము అనగా ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలమందు ప్రవేశించుటకు మనము ధైర్యము కలిగి ఉన్నాము గనుక దేవుని ఇంటిపైన మనకు గొప్ప ప్రధాన యాజకుడు ఉన్నాడు. ఆయన మరణించినప్పుడు ఆ దేవాలయపు తెర చెండుగా చిరిగిపోయింది. డైరెక్ట్గా నీవు క్రీస్తుతో, ఆ దేవునితో సహవాసము చేయడానికి నీకు ఒక మార్గమును ఆయన సరళము చేశాడు. క్రీస్తు రక్తములో కడుక్కున్నప్పుడు నీవు వెంటనే ఆయనతో మాట్లాడడానికి, పాపక్షమాపణ పొందడానికి, ఆయన బిడ్డగా మారడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆయన అంటున్నాడు, జీవము గల దేవుని శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడినటువంటి మార్గము క్రీస్తు నీ కొరకు నా కొరకు బలిపశువుగా మరణించుట వలన నీవు ఆయనతో డైరెక్ట్గా మాట్లాడే అవకాశము కలిగింది. ఆయన శరీరము అను తెర ద్వారా దేవాలయపు తెర చినిగిపోయింది. ముఖాముఖిగా నీవు దేవునితో మాట్లాడే అవకాశం క్రీస్తు రక్తములో నీవు కడుక్కుంటూ ఉన్నప్పుడు దేవాతి దేవుడు మనకు గొప్ప విమోచన దయచేశాడు, విడుదల ఇచ్చాడు అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తూ ఉంటున్నాం. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు 2వ అధ్యాయము 4వ వచనం మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు మరింత లోతుగా ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోగలం. ఆయన అంటున్నాడు, ఇది మంచిది, మన రక్షకుడు దేవుని దృష్టికి అనుకూలమై ఉన్నది. ఏమిటంట? దేవుని దృష్టికి అనుకూలమై ఉన్నది. ఏమిటంటది?
ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలనని ఇచ్చయించి ఉన్నాడు. సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము ఏమిటి? ఈ సత్యము పిలాతు కూడా అదే అడిగాడు, సత్యం అంటే ఏమిటి అని అడుగుతూ ఉన్నాడు. ఆయనే సత్యము, యేసే సత్యము, యేసే జీవము, యేసే మార్గము. I am the way, truth, life అని చెప్పినటువంటి దేవాతి దేవుడు నన్ను ఎరిగి ఉండుటయే, నన్ను తెలుసుకోవడమే మీకు సత్యము. ఎవరైనా జీవము గల దేవుడు, జీవాధిపతి, సర్వశక్తిమంతుడు, మరణము గెలిచినటువంటి వాడు, పునరుద్ధరణటువంటి దేవాతి దేవుడు, సాతాను యొక్క ముళ్ళను విరిచినటువంటి దేవాతి దేవుడు, ఆయన ఉన్న స్థలంలో నిన్ను నన్ను కూడా తీసుకుని వెళ్ళడానికి మనకు మార్గము తన శరీరము అనేటువంటి ఆ తెర చిరుగుట ద్వారా, తన రక్తము కార్చుట ద్వారా నీకు నాకు మార్గము సరళము చేసినటువంటి దేవాతి దేవుడు ఆయన ఏం చేసినట? ఇది మంచిదియు అనేటువంటి మాట ఎవరికంటే మంచిది? అది మన రక్షకుడు దేవుని దృష్టికి అనుకూలమై ఉన్నది. ఏమిటట? మనుష్యులందరూ, ఒక ఇశ్రాయేలీ ప్రజలు కాదు, యూద జనాంగము కాదు, ఒక ఆసియా కాంటినెంటల్ కాదు, 7 ఖండాలు ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త జనులందరూ కూడా దేవుణ్ణి తెలుసుకోవాలి, సత్యమును గూర్చి తెలుసుకోవాలి అనేటువంటి మాటను జ్ఞాపకం చేసుకుంటూ అనుభవ జ్ఞానము గలవాడై ఉండవాలని హెచ్చరిస్తూ ఉన్నాడు. తన్ను తెలుసుకోవాలి, ఆయన ఎవరు, ఆయన ఏమై ఉన్నాడో, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, అధిపతి. ఆయన ఏదైనా చేయగలవాడు. అరణ్యములో సెలయేళ్లను పుట్టించగలవాడు, బండ నుండి నీళ్లు రప్పించగలడు, సముద్రమును రెండు పాయలుగా చేయగలడు. ఇలాంటి కార్యములన్నీ చేయగలనే విషయాన్ని మనం కలిగి ఉండాలి, తెలుసుకోవాలి ఆయన ఎవరో. అందుకే యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకున్నాడు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. వ్యక్తిగత అనుభవంలోనికి వెళ్ళాలి, పర్సనల్ అటాచ్మెంట్, వ్యక్తిగత సహవాసాన్ని మనం కలిగి ఉండాలి అంటే కేవలము పరిశుద్ధ గ్రంథమును ధ్యానం చేయటం ద్వారా మరియు ప్రార్థనలో నీవు ఆయనతో మాట్లాడడం ద్వారా మాత్రమే ఈ అనుభవాన్ని నువ్వు తెలుసుకోగలవు. అందుకని ఇది మంచిది, మన రక్షకుడు దేవుని దృష్టికి అనుకూలమై ఉన్నది. ఏమిటట? మనుషులందరూ తన్ను తెలుసుకోవాలి. To know who is Jesus Christ, యేసుక్రీస్తు ఎవరు అనే విషయాన్ని మీద మరి ఒక పుస్తకాన్ని రాస్తాను. అది త్వరలో అది పబ్లిష్ చేయబడుతూ ఉంది. దాని కొరకు మీరందరూ కూడా ప్రార్థన చేయాలని కూడా మనం చేస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు ఎవరు అనేటువంటి విషయాన్ని అది అందరికీ అర్థమయ్యే రీతిలో సామాన్య భాషలో దాన్ని రాయడం జరిగింది. అది ప్రింటు ఈ నెలలో జరగబోతూ ఉంది ప్రభుచితమైతే. మరి ఈస్టర్కు దాన్ని రిలీజ్ చేయాలనేటువంటి ఆశ కలిగి ఉన్నాను. మీరు కూడా ప్రార్థన చేయండి. అందరికీ యేసుక్రీస్తు ఎవరో తెలియాలి, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి, ప్రత్యేకముగా ఆయనతో సహవాసము కలిగి ఉండాలి అనే విషయాన్ని నేను అందులో రాసి ఉన్నాను. దాని కొరకు ప్రార్థన చేయాలని మనం చేస్తూ ఉన్నాను. ఇక్కడ అంటున్నాడు, మనుషులందరూ సత్యమును గూర్చినటువంటి అనుభవ జ్ఞానము గలవారై ఉండవలనని నిశ్చయించుచూ ఉన్నాడు. దేవుడొక్కడే, దేవునికి నీ నరులకును మధ్యవర్తియు ఒక్కడే. ఎవరట? దేవుడు ఒక్కడే. Only one God is the mediator. ఎవరికట? To whom? ఎవరికి అంటే మనుషులకు దేవునికి, మనుషులకు దేవునికి, నరులకును దేవునికి మధ్యవర్తి. Is the mediate చేస్తాడు, మీడియేటర్. మధ్యవర్తి లేకుండా ఆయన చూచాడు అన్నటువంటి మాట యెషయా గ్రంథంలో చూస్తూ ఉన్నాం. సహాయకుడు లేకున్నట్టు చూసి ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ఆయనే మనకు సహాయకుడుగా, విమోచకుడుగా, మధ్యవర్తిగా ఆయన ఈ లోకంలోనికి వచ్చి నీకు బదులుగా నాకు బదులుగా ఆయన శిక్ష అనుభవించి మనకు ఒక వారధి వలె పరలోక రాజ్యం చేరడానికి ఆయన ఒక వారధి వలె మధ్యవర్తిగా ఉండి నీ కొరకు నా కొరకు శిక్ష అనుభవించి మార్గము చూపినటువంటి దేవాతి దేవుణ్ణి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎంత గొప్ప కార్యం చేసినటువంటి దేవాతి దేవునికి మనము హృదయపూర్వకమైనటువంటి వందనములు చెల్లించవలసిన వారమై ఉన్నాము. ఆయన మానవులకును లేక నరులకును దేవునికి మధ్యవర్తిగా ఉన్నాడు. మధ్యవర్తిత్వం చేశాడు, మార్గము చూపాడు. మార్గము చూపినటువంటి దేవాతి దేవుణ్ణి మనము కలిగి నిత్య జీవానికి వారసులుగా అవ్వాలనేది దేవుని యొక్క ఉద్దేశమైనది. ప్రతి ఒక్కరు కూడా ఆయన ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి ఆయనను. కాబట్టి ఆయన ఎవరు అంటే యేసు క్రీస్తే. One God, only one God, Trinity God, త్రిత్వమైనటువంటి వాడు, త్రియేక దేవుడు. ఇలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉండటం అనేది ఎంతో గొప్ప ధన్యత. యెహోవా తమకు దేవుడుగా కాగల జనులు ధన్యులు అనేటువంటి మాటను చూస్తూ ఉంటాం. ఆయన మధ్యవర్తిగా ఉన్నాడు. ఏ ఒక్కడు కూడా మధ్యవర్తిగా ఉండడానికి అర్హత లేదు, యోగ్యత లేదు. కాబట్టి ఈయనే యోగ్యతగా ఉన్నాడనే విషయాన్ని మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఆయన యోగ్యుడు, ఆయన యోగ్యుడు, ఇంకెవరు కూడా యోగ్యుడు లేడు అనే విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తూ గ్రంథములు విప్పడానికి ఆ ముద్రలు విప్పుతూ ఉంటప్పుడు ఎవరు యోగ్యులు అనేటువంటి ఆలోచన చేస్తూ ఉంటప్పుడు ఎవరు కనబడకపోతే యేసుక్రీస్తు వారే ఆ యోగ్యుడైనటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ మనము ప్రకటన గ్రంథంలో మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. కాబట్టి ఆయనే మన కొరకు సమస్తమును త్యాగము చేసినటువంటి దేవాతి దేవుడు, మన కొరకు ఆయన రక్తము కార్చినటువంటి దేవాతి దేవుడు. కనుక మనము ఆయన బిడ్డల వలె ఆయన నామాన్ని ఘనపరిచి స్తుతించి ఆరాధించడానికి మనము ఆయన సన్నిధిలో ఉండటమే గొప్ప భాగ్యం అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి దేవుని బిడ్డలుగా దేవుని యొక్క నామాన్ని ఘనపరిచేవారిగా మనం ఉండాలని ఆత్మదేవుడు మనలను కోరుకొనుచు ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలుగా దేవుని నామాన్ని ఘనపరిచి ఆయన సన్నిధానంలో మనం ఉండి ఆయన నిత్య రాజ్యమునకు వారసులుగా ఉండడానికి ఆత్మదేవుడు సదా మనందరికి సహాయం దయచేయను గాక. ఆమేన్. దేవానికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ కృపలో నన్ను బలపరిచి నడిపించండి. బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి నీ కృపలో వర్ధలింప చేయండి. దేవా, నీవు ఒక్కసారి కార్యం చేసావు, మనుషులకు దేవునికి మధ్యవర్తిగా ఉన్నావు, బలి అర్పణగా నీవు కార్యమును జరిగించినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ నీ బిడ్డలుగా మేమందరం నిన్ను కలిగి నిన్ను వెంబడించి నిత్య రాజ్యమునకు వారసులుగా ఉంటాకు నీ కృప అనుగ్రహించి మహిమ పొందుకోమని నీ ప్రియకుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు నామమున మిక్కిలి వినయముతో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీ అందరికీ తోడైయుండును గాక. ఆమేన్.